Good morning madam.
ఆ.
Madam Sircilla నుంచి వచ్చింది ఎల్లమ్మ మేడం. మేడం, మీరు ఏం చేస్తారు?
మేము ఏం చేస్తామంటే మేము వ్యవసాయం పని చేస్తాం మేడం. అన్ని ఆల్ రౌండ్ అన్ని పనులు చేస్తాం.
వ్యవసాయ పని చేస్తారు.
వ్యవసాయం పని చేస్తాం.
ఇండ్లకి ఎట్లా వచ్చింది మళ్ళీ మీరు?
ఇంట్లోకి ఎట్లా వచ్చినామంటే మా హెల్త్ పరంగా మాకు మెడల నొప్పి ఉండే, హెల్త్ పరంగా నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, అన్ని నొప్పుల వల్ల ఇంట్లోకు వచ్చినాం.
ఓకే.
వచ్చినాక మాకు తక్కువైంది రిజల్ట్ తెలిసిందని ఇక అట్లా కొంతమందిని మళ్ళీ ఇవి మేము షేర్ చేసినాం. ఈ సప్లిమెంట్ అన్నది షేర్ చేసినాము.
వింటుర్రా జనాలు?
ఇక గట్నే ఇక ఇంటూరు ఇన్నోళ్ళు ఆడుతున్నోళ్ళు కొంతమంది వాళ్ళకి సుత రిజల్ట్ తెలిసింది.
ఓకే.
అందువల్లనే ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి అదే అవకాశంతో ముందుకు వెళ్తా ఉన్నాం మేము.
ఇప్పుడు ఏ లెవెల్ ఉన్నారు మేడం మీరు ఇలా?
ఇప్పుడు బ్రౌజ్ లెవెల్ ఉన్నాను మేడం.
బ్రాంజ్. ఎంత వచ్చింది మేడం మీది?
ఫస్ట్ 200 చిల్లర వచ్చింది.
ఓకే.
సెకండ్ మళ్ళా 9,000 చిల్లర వచ్చింది చెక్కు, 9,000 చిల్లర.
9,000. Very good. చూడండి ఫ్రెండ్స్, మేడం జస్ట్ హెల్త్ కోసం వచ్చి వాళ్ళ రోజు 9,000 ఇన్కమ్ తీసుకున్నారు. గుడ్ డిసిజన్ తీసుకోండి. Thank you, wish well.